ఈరోజు మనం చోళ సామ్రాజ్యం గురించి లోతుగా చర్చిద్దాం. మన దగ్గర వాళ్ళకి సంబంధించిన కొన్ని పత్రాలు, పుస్తకాల్లోని పేజీలు ఉన్నాయి.
నమస్కారం.
ఇవి చదువుతుంటే నాకో ప్రశ్న వచ్చింది. అంటే 1000 సంవత్సరాల క్రితం ఒక సామ్రాజ్యం గ్రామస్థాయిలో ప్రజాస్వామ్య పద్ధతుల్ని పాటిస్తూ, ఇండోనేషియా వరకు వ్యాపారం చేస్తూ, ఇప్పటి ఇంజనీర్లను కూడా ఆశ్చర్యపరిచే దేవాలయాలను ఎలా కట్టగలిగింది?
అవును.
ఈ మూడింటికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చోళుల గొప్పతనం కేవలం యుద్ధాల్లో గెలవడం మాత్రమే కాదు.
కరెక్ట్.
మీరు చెప్పినట్టు పరిపాలన, ఆర్థిక వ్యవస్థ, కళలు, ఈ మూడింటిని వాళ్ళు కలిపి నడిపిన విధానంలోనే ఉంది. వాళ్ళని అర్థం చేసుకోవాలంటే ఈ మూడింటిని కలిపే చూడాలి.
అవును. అయితే వాళ్ళ పరిపాలన పునాదులతోనే మొదలు పెడదాం. ఈ పత్రాల్లో ఎక్కువగా స్థానిక స్వపరిపాలన గురించే ఉంది. అంటే గ్రామాలను వాళ్లే పాలించుకునే వ్యవస్థ. అంత గొప్పగా ఎలా పనిచేసిందది?
ఒకటి ఊర్.
ఊర్.
ఊరనేది ఊరిలో భూమి ఉన్న ప్రతి ఒక్కరూ పాలు పంచుకునే ఒక సాధారణ సభ. దాదాపు అందరికీ ఇందులో భాగస్వామ్యం ఉండేదన్నమాట.
అంటే ఆ కాలంలోనే ప్రతి గ్రామానికి ఒక అసెంబ్లీ ఉండేదా? మరి దానికి నిజమైన అధికారాలు ఉండేవంటారా? లేక రాజు చెప్పింది విని తలూపే రబ్బర్ స్టాంప్ లాంటిదా?
అదే అసలు విషయం. అవి రబ్బర్ స్టాంపులు కావు. ఈ సభలకు అంటే పన్నులు వసూలు చేయడం దగ్గర్నుంచి భూమి అమ్మకాలు, కొనుగోళ్లు నమోదు చేయడం, చివరికి చిన్న చిన్న తగాదాల్లో న్యాయ విచారణ చేసే వరకు పూర్తి అధికారాలుండేవి.
ఓ.
కాని ఇంకో రకమైన సభ కూడా ఉంది.
అవునా?
అదే సభ లేదా మహాసభ. ఇది కేవలం బ్రాహ్మణులకు దానమిచ్చిన అగ్రహార గ్రామాల్లో ఉండేది. ఇక్కడ సభ్యత్వం మరింత ప్రత్యేకమైనది, కఠినమైన నియమాలుండేవి.
అంటే పరిపాలనలో కూడా రెండు వేర్వేరు స్థాయిలున్నాయన్నమాట. ఆసక్తికరంగా ఉంది.
అవును.
మరి సభలు రోజువారీ పనులన్నీ ఎలా చూసుకునేవి? అందరూ రోజూ సమావేశం అవడం కష్టం కదా?
ఇక్కడ వారీయం అనే పదం కనిపిస్తోంది.
వార్యం, అవును.
తోటల కోసం తోటవారీయం, చెరువుల కోసం ఏరివారీయం. వింటుంటే మన మున్సిపాలిటీల్లో ఉండే public works department, water department లాగా అనిపిస్తోంది.
మీరు సరిగ్గా పోల్చారు. వార్యం అంటే కమిటీ. ఇది వాళ్ల పరిపాలన దక్షతకు పరాకాష్ట. మొదటి పరాంతక చోళుడి కాలం నాటి ఉత్తరమేరూర్ శాసనంలో దీని గురించి చాలా
చాలా స్పష్టంగా ఉంది. ఆ శాసనం ఒక రాజ్యాంగం లాంటిది.
ఒక రాజ్యాంగమా?
అవును. ఒక్కో పనికి ఒక్కో కమిటీ ఎలా ఉండాలి, సభ్యులను ఎలా ఎన్నుకోవాలి, వారి అర్హతలేమిటి, అన్నీ వివరంగా చెక్కించారు.
ఈ పత్రాల్లో సంవత్సర వార్యం, పంచవార్య వార్యం అని కూడా ఉన్నాయి. అంటే కొన్ని కమిటీలకు ప్రతి సంవత్సరం ఎన్నికలు జరిగేవి, కొన్ని శాశ్వతంగా ఉండేవన్నమాట.
దాదాపు అలాగే. సంవత్సర వార్యమంటే యాన్యువల్ కమిటీ. ప్రతి ఏటా కొత్త సభ్యులను ఎన్నుకుంటారు.
ఓకే.
అత్యవసర పనుల కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉండే బృందం. ఈ విభజన వాళ్ల పాలన ఎంత పక్కాగా ప్రణాళికాబద్ధంగా ఉండేదో చూపిస్తుంది.
ప్రతి పైసాకు జవాబుదారీతనం ఉండేదంటారు.
ఖచ్చితంగా.
సరే, ఇంత వ్యవస్థీకృతమైన గ్రామ పరిపాలన, కమిటీలు, వీటన్నింటినీ నడపడానికి డబ్బు కావాలి కదా. ఇంత పెద్ద యంత్రాంగానికి నిధులెక్కడై నుంచొచ్చేవి?
మంచి పాయింట్.
ఇక్కడే చోళల ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ పత్రాలు కొన్ని శక్తివంతమైన వర్తక సంఘాల గురించి చెబుతున్నాయి.
అవును, ఇవి చోళ సామ్రాజ్యానికి ఆర్థిక మూలస్తంభాలు. వీటిని శ్రేణులు అనేవారు. ఇవి కేవలం వ్యాపారుల బృందాలు కావు. వాటి ప్రభావం చాలా ఎక్కువ. మన దగ్గరున్న సమాచారం ప్రకారం మణిగ్రామం, నానాదేశి వంటివి చాలా ముఖ్యమైనవి. వీటికి స్వంత జెండాలు, చిహ్నాలు, కొన్నిసార్లు స్వంత సైన్యాలు కూడా ఉండేవి.
ఒక్క నిమిషం, వర్తక సంఘాలకు సొంత సైన్యాలా? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అంటే వాళ్ళు ఒక రకంగా ప్రభుత్వంలో మరో ప్రభుత్వమా?
మంచి ప్రశ్న. వాళ్ళు రాజుకు పోటీగా కాకుండా రాజు అధికారానికి అనుబంధంగా పనిచేశారన్నమాట.
ఓహో, అలాగా.
వారి వ్యాపార మార్గాలను, సరుకులను దొంగల నుండి కాపాడుకోవడానికి ఈ సైన్యాలను ఉపయోగించేవారు. రాజులు కూడా వీరిని ప్రోత్సహించేవారు. ఎందుకంటే వీరి వ్యాపారం ఎంత పెరిగితే రాజ్యానికి పన్నుల రూపంలో అంత ఆదాయం వస్తుంది కదా.
నిజమే.
అయితే అన్నింటికన్నా ముఖ్యమైన శ్రేణి ఒకటుంది, అయ్యావోలే.
అవును, దాని గురించే చదువుతున్నాను. అయ్యావోలే శ్రేణి గురించి ఈ పత్రాలో ఒక వాక్యముంది. వాళ్లను తిరగడానికి పుట్టిన ధైర్యవంతులు అని వర్ణించారు.
ఎంత గొప్ప మాట!
ఎంత గొప్ప పదం! ఇది వాళ్ల సాహస స్వభావాన్ని సూచిస్తోంది. వాళ్ళు కేవలం వ్యాపారులు మాత్రమే కాదు, సాహసయాత్రికులు కూడా. వాళ్ల పరిధి ఆగ్నేయాసియా వరకు విస్తరించిందంటే?
వాళ్ళు ఆనాటి మల్టీనేషనల్ కార్పొరేషన్ MNC లాంటివాళ్లు.
ఖచ్చితంగా.
వారి జెండాపై పులి చిహ్నం అంటే వ్యాఘ్ర లాంఛనం ఉండేవి. వారి కార్యకలాపాలు చోళుల సముద్ర వాణిజ్య ఆధిపత్యానికి నిదర్శనం. మనకు అందించిన సమాచారంలో ఇండోనేషియాలోని బోరోబుదూర్ స్తూపం చిత్రం కూడా ఉంది కదా?
అవును. దానికి దీనికి సంబంధమేమిటి?
ఆగ్నేయాసియాతో ఈ శ్రేణులు ఎంత బలమైన వాణిజ్య, సాంస్కృతిక సంబంధాలు కలిగి ఉన్నాయో చెప్పడానికి ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. వాళ్ళు కేవలం సరుకులు అమ్మలేదు, భారతీయ సంస్కృతి, కళలను కూడా అక్కడికి తీసుకెళ్లారు.
అద్భుతం. మరి ఈ వర్తక సంఘాల నుండి వచ్చే ఆదాయం కాకుండా ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు ఏంటి? ఇక్కడ కడమై, కుడిమై లాంటి పన్నుల పేర్లు కనిపిస్తున్నాయి.
ప్రధాన ఆదాయ వనరు ఎప్పుడూ భూమిశిస్తే. పంటలో మూడో వంతు వరకు, అంటే పర్ థర్డ్ వరకు పన్నుగా వసూలు చేసేవారు.
మూడో వంతు.
మీరు అడిగినట్లుగా కడమై అంటే ప్రభుత్వం భూమిపై విధించే పన్ను. కుడిమై అంటే భూమిని కౌలుకు తీసుకున్న రైతులు భూస్వాములకు చెల్లించే పన్ను.
ఓకే, అంటే కడమై అనేది ప్రభుత్వానికి కట్టే ప్రాపర్టీ ట్యాక్స్ లాంటిది. కుడిమై అనేది రైతు భూయజమానికి చెల్లించే కౌలుగాంటిదా?
ఆ పోలిక చాలా వరకు సరైనదే. ఈ రెండింటితో పాటు వృత్తి పన్నులు, నిర్బంధ శ్రమ లేదా వెట్టి వంటివి కూడా ఉండేవి.
ఈ పటిష్టమైన ఆర్థిక వ్యవస్థే వాళ్ల భారీ పరిపాలనా యంత్రాంగాన్ని, సైన్యాన్ని మరియు అన్నింటికన్నా మించి ఆ అద్భుతమైన ఆలయ నిర్మాణ ప్రాజెక్టులను నిలబెట్టింది.
అవును, ఆ సంపద లేకపోతే మనం ఈ రోజు చూస్తున్న ఆ అద్భుతాలు లేవు.
లేనేలేవు.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. దేవాలయాలు, పరిపాలన, ఆర్థిక వ్యవస్థ అన్నీ ఒక ఎత్తైతే, చోళుల వాస్తుశిల్పం, కళానైపుణ్యం మరో ఎత్తు. మనం మొదటగా తంజావూరులోని బృహదీశ్వరాలయం గురించి మాట్లాడుకోవాలి.
తప్పకుండా. దాన్ని చూస్తేనే వాళ్ల స్థాయి ఏంటో అర్థమవుతుంది.
నిస్సందేహంగా. దానిని గొప్ప రాజరాజ చోళుడు క్రీస్తు శకం 1010లో కట్టించాడు. అది ద్రావిడ వాస్తుశిల్పానికి ఒక శిఖరములాంటిది. కొన్ని వివరాలు మనల్ని నిజంగా నివ్వెరపరుస్తాయి.
ఉదాహరణకి?
గర్భగుడిపైన ఉండే గోపురం, అంటే విమానం, 216 అడుగుల ఎత్తుంటుంది. దానిపైన ఒకే ఒక్క గ్రానైట్ రాయితో చేసిన శిఖరముంటుంది. దాని బరువు సుమారు 1,30,000 కిలోలు. ఒక్క నిమిషం, 1,30,000 కిలోల అంటే దాదాపు 20 ఏనుగుల బరువున్న ఒకే ఒక్క రాయిని 200 అడుగుల పైకి ఎలా తీసుకెళ్లారు? 1000 సంవత్సరాల క్రితం.
అదేగా.
క్రేన్లు లేవు, ఆధునిక యంత్రాలు లేవు. ఇది కేవలం వాస్తుశిల్పం కాదు, వాళ్ల ఇంజనీరింగ్, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ ఎంత అద్భుతంగా ఉండేదో చెప్పడానికి ఇదొక్క ఉదాహరణ చాలు.
నిజమే. దానికోసం చాలా కిలోమీటర్ల పొడవైన మట్టి వాలు, అంటే ర్యాంప్ నిర్మించి ఏనుగులతో ఆ రాయిని పైకి లాగారని ఒక సిద్ధాంతముంది.
అద్భుతం.
అంతేకాదు, ఆ విమానం నీడ మధ్యాహ్నం సమయంలో నేలమీద పడదు. ఇది వాళ్ల జామితి, ఖగోళశాస్త్ర పరిజ్ఞానానికి నిదర్శనం. అందుకే కదా యునెస్కో దీన్ని ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది.
రాజరాజ చోళుడు కొడుకు రాజేంద్ర చోళుడు కూడా తక్కువేమీ కాదు. తండ్రికి తగ్గ తనయుడుగా గంగైకొండ చోళపురంలో మరో ఆలయాన్ని నిర్మించాడు.
అవును.
అది తండ్రి కీర్తి నీడలో కొంచెం మరుగున పడినా అది కూడా ఒక గొప్ప కట్టడమే కదా?
అవును. పరిమాణంలో అది కొంచెం చిన్నది, విమానం ఎత్తు 180 అడుగులు. కాని చాలామంది కళాచరిత్రకారులు దానిని మరింత సున్నితమైనదిగా, అలంకారభరితమైనదిగా భావిస్తారు.
అలాగా.
ఒక పోలిక చెబుతారు. తంజావూరు ఆలయం రాజరాజ చోళుడి పురుష శక్తిని, గాంభీర్యాన్ని ప్రతిబింబిస్తే, గంగైకొండ చోళపురం ఆలయం స్త్రీ సౌందర్యాన్ని, సున్నితత్వాన్ని ప్రతిబింబిస్తుందని అంటారు.
వావ్!
గంగానది వరకు అతను సాధించిన విజయానికి ప్రతీకగా ఆ ఆలయాన్ని నిర్మించాడు.
ఈ పత్రాలలో దారాసురంలోని ఐరావతేశ్వరాలయం గురించి కూడా ఉంది. దాన్ని రథమాకారంలో కట్టారని రాశారు. చాలా ప్రత్యేకంగా అనిపిస్తోంది.
అవును, ఐరావతేశ్వరాలయం శిల్పకళకు పరాకాష్ఠ.
ఇక నటరాజ కాంస్య విగ్రహం, దాని గురించి ఎంత చెప్పినా తక్కువే.
అవును, చోళుల కాంస్య విగ్రహాల గురించి ప్రత్యేకంగా చెప్పాలి. అందులో నటరాజ విగ్రహం ఒక అద్భుతం. అవి లాస్ట్ వ్యాక్స్ పద్ధతిలో పోతపోసేవారు.
అది లోహశాస్త్రంలో, కళా నైపుణ్యంలో వారు సాధించిన అత్యున్నత స్థాయికి నిదర్శనం. శివుడి విశ్వనృత్యాన్ని, సృష్టి, స్థితి, లయల చక్రాన్ని, ఆ అనంతమైన శక్తిని ఒక లోహంలో బంధించడం, అది వారి అసాధారణ ప్రతిభకు నిదర్శనం.
నిజమే.
ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, ఈ దేవాలయాలు, శిల్పాలు కేవలం ప్రార్థనా స్థలాలే కాదు. అవి ఆనాటి సామాజిక జీవితానికి కేంద్రాలు.
కేంద్రాలా? ఎలా?
అవి బ్యాంకులుగా, పాఠశాలలుగా, కళావేదికలుగా, ఆర్థిక సంస్థలుగా ఇలా అన్ని రకాలుగానూ పనిచేశాయి.
అద్భుతం.
అంటే మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరుకుతున్నట్టే ఉంది. గ్రామస్థాయి నుండి మొదలయ్యే ఒక పటిష్టమైన పరిపాలన, ప్రపంచంతో సంబంధాలున్న ఆర్థిక వ్యవస్థ మరియు 1000 సంవత్సరాలుగా మనల్ని అబ్బురపరిచే కళ మరియు వాస్తుశిల్పం.
అవును.
ఇవన్నీ వేర్వేరు కావు.
ఖచ్చితంగా.
ఇక్కడ మనల్ని ఆకర్షించే విషయమేమిటంటే, ఈ అంశాలన్నీ ఒకదానితో ఒకటి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో చూడ్డం. వాళ్ల సమర్థవంతమైన పన్నుల విధానం, అయ్యావోలే వంటి వర్తక సంఘాల ద్వారా వచ్చిన అపారమైన సంపద, ఈ రెండూ కలిసి ఆ అద్భుతమైన దేవాలయాల నిర్మాణానికి కావలసిన నిధులను సమకూర్చాయి.
అవును, నిధులు.
ఆ దేవాలయాలు తిరిగి సామాజిక, ఆర్థిక జీవితానికి కేంద్రాలుగా పనిచేశాయి. భూములను నిర్వహించాయి, వడ్డీకి అప్పులిచ్చాయి, కళాకారులను, పండితులను పోషించాయి.
ఓ.
ఇది అధికారం, విశ్వాసం మరియు కళల యొక్క స్వీయ బలోపేత వ్యవస్థ. అంటే ఒక సెల్ఫ్ రీఇన్ఫోర్సింగ్ సిస్టమ్. ఒకటి లేకపోతే మరొకటి లేదు.
సరే, వినేవారికి ఆలోచించడానికి ఒక చివరి విషయం వదిలిపెడదాం. మనం మొదట చర్చించుకున్న ఉత్తరమేరూరు శాసనం.
ఆ ఉత్తరమేరూర్ శాసనం.
కమిటీ సభ్యులను లాటరీ పద్ధతిలో, అంటే కుండలో పేర్లు రాసి తీసే పద్ధతిలో ఎన్నుకోవాలని చెబుతుంది. ఇది చాలా ప్రజాస్వామ్యబద్ధంగా అనిపిస్తుంది కదా?
అవును, వినడానికి అలానే ఉంది.
కానీ అదే శాసనం పోటీ చేయడానికి కొన్ని కఠినమైన అర్హతలను కూడా నిర్దేశిస్తోంది. కనీసం కొంత భూమి ఉండాలి, సొంత ఇల్లుండాలి, వేద పరిజ్ఞానం ఉండాలి, ఇలాంటివి.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ వ్యవస్థను మనం ఈరోజు ఎలా చూడాలి? ఎన్నికల ప్రక్రియ ఉంది కాబట్టి దీని ప్రజాస్వామ్యం యొక్క ప్రారంభ రూపంగా భావించాలా?
లేక
లేక ఆస్తి, జ్ఞానం వంటి కఠినమైన అర్హతల కారణంగా ఇది అందరికీ సమాన అవకాశం ఇవ్వని, కేవలం అర్హత కలిగిన కొద్దిమంది పాలన, అంటే ఒలిగార్కీ మాత్రమేనా? దీని గురించి ఆలోచించాలి.